పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయ కృతోత్సేధం ప్రబోధం వ్రజే. జ్ఞానేనరంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. అష్టాచత్వారింశత్ సంస్కారై సంస్కృత బ్రహ్మణ సాయుజ్యం సలోకతామాప్నోతి అన్నాడు గౌతమ మహర్షి. అష్టాచత్వారింశత్ సంస్కారాలు, 48 సంస్కారములు గౌతమ మహర్షి మానవుణ్ణి సంస్కరించడం కోసం చెప్పాడు. అటువంటి వాటల్లో వివాహం కూడా ఒక సంస్కారమే. ఈ సంస్కారం చేత సంస్కృతుడయ్యి మానవుడు పితృరుణాన్ని దేవతారుణాన్ని కూడా తీర్చుకుంటాడు. జాయమానో వై బ్రాహ్మణ త్రిభిర్రుణవాజాయతే బ్రహ్మచర్యేణ ఋషిభ్యో యజ్ఞేన దేవేభ్యః ప్రజా పితృభ్యః ఏష వాణరుణో యః పుత్రీ యజ్వా బ్రహ్మచారి వాసి అని అంటుంది తైత్తిరీయ సంహిత. మానవుడు పుట్టినటువంటి వాడు ప్రతివాడు కూడా మూడు రుణాలతో పుడతాడని, రుణగ్రస్తుడై పుడతాడు అని దానికి అర్థం అన్నమాట. అవి ఏమిటి అంటే త్రిభిర్రుణవాజాయతే ఋషి రుణం, దేవతారుణం, పితృరుణం. అదేమిటండి అసలు ఋషులతో మనకేం సంబంధం? వాళ్ళు ఎక్కడున్నారో మనకు తెలియదు, అసలు ఏమీ తెలియకుండా వాళ్ళతో మనకి సంబంధం లేకుండా వాళ్ళకి మనం రుణం ఉండటం ఏమిటండి అని ఇలాంటి ఆలోచనలు కూడా మనకు కలుగుతూ ఉంటూ ఉంటాయి. అంటే మహర్షులు సృష్టి ఆదిలో పరమాత్మ నుండి వారు చేసినటువంటి తపఃప్రభావం చేత వేదాలన్నిటి కూడాను వాళ్ళు స్మరింపచేశారు, స్మరించుకున్నారు. యుగాంతే అంతర్హితాన్ వేదాన్ సేతిహాసాన్ మహర్షయ లేభిరే తపసాపూర్వం అనుజ్ఞాత స్వయంభువ అన్నాడు. బ్రహ్మగారి యొక్క అనుజ్ఞ చేత సమాధిలో ఉన్నటువంటి మహర్షులకి వేదాలను కూడా భాషించినాయి అన్నమాట. తపఃప్రభావం అలాంటిది అనమాట. అవి ఇప్పటిదాకా మనకు అందించారు, గురు పరంపరయ ఇప్పటిదాకా మనకు అందుతున్నాయి. వాట్లను మనం అధ్యయనం చేస్తూ ఆ వేదార్థ విచారణ ద్వారా మన కర్తవ్యాన్నిన్నింటినీ కూడాను మనం తెలుసుకుంటున్నాం. ఎంత ప్రయోజనం మనకి లభిస్తుంది అంటే దీనికంతటికీ కారణం మహర్షులు. కాబట్టి వాళ్ళకి మనం రుణపడి ఉంటాం అన్నమాట దానికి అర్థం. అందుకోసమని ఆ ఋషి రుణం మనం తీర్చుకోవాలి అన్నట్లయితే వారు చెప్పినటువంటి వేదాలను అధ్యయనం చేస్తే ఋషి రుణం తీరుతుంది. నిత్యము వాళ్ళకి ఏదైనా కాసిన నీళ్లు ఇవ్వాలి, అంతకంటే వాళ్ళు ఏం అడగలేదు. నీళ్ళు అనేది మామూలే కదా. అలా ఋషి రుణం, అలాగా పితృరుణం, తల్లిదండ్రుల యొక్క అనుగ్రహం వలన మనకు కలిగినటువంటి దేహేంద్రియ సంఘాతం, దీనిచేత మనం ఎంతో ఔన్నత్యాన్ని పొందుతున్నాం. గొప్ప కీర్తి, ధనము, కీర్తి, లాభము, విద్యలు అవన్నీ కూడాను. అందువలన మళ్ళీ తిరిగి సంతానాన్ని పొందటం అది పితృరుణాన్ని తీర్చుకోవడం అవుతుంది. దేవతలకు ఆవిర్భాగాలు, వాళ్ళ యొక్క అనుగ్రహంతోనే లోకంలో వర్షం కురిసి నీళ్లు సమృద్ధిగా మనకు ఏర్పడి తద్వారా అన్నోదకాలు సిద్ధిస్తున్నాయి అంటే దేవతానుగ్రహం వల్లనే జరుగుతోంది ఇదంతా కూడాను. అందువలన వాళ్ళకి మనం కొంచెం ఆవిర్భాగాలు ఇవ్వడం, కొద్దిగా కాసిన బియ్యం అండి, కొద్ది ఎన్నో అక్కర్లేదు. అలాంటి విధానాలన్నీ కూడాను మనం ఈ గృహస్థాశ్రమం ద్వారా తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. బ్రహ్మచర్యాశ్రమం ద్వారా వేదాధ్యయనం చేసినా ఋషిరుణము పితృరుణం దేవతారుణం తీరాలి అన్నట్టయితే గృహస్థుడు కావాలి. దానికోసం వివాహం, ఆ సంస్కారాన్ని గౌతమ మహర్షి చెప్పారు. ఆ సందర్భంలో మాట్లాడుతూ వధువుని వరుడు తన గృహానికి తీసుకువెళ్ళటానికి ప్రయత్నాల్లో ఉన్నాడు. అథైనాముత్తరయా దక్షిణే హస్తే గృహీత్వా అగ్నిమభ్యానీయ అన్నాడు ఆపస్తంభ మహర్షి మాట్లాడుతూ అన్నారు. ఆమెను ఆ రథం మీద తన ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం అదండి. ఆ సందర్భంగా ఒక మంత్రం ఏమనుందంటే, పూషాత్వేతో నయతు హస్తగృహ్యాశ్వినౌ త్వా ప్రవహతాగుం రథేన గృహాన్ గచ్చ గృహపత్ని యథాసో వశనీత్వం విదధమాపదాసి అని అంటాడు వరుడు. ఏ వధువు, నిన్ను పూషాత్వేతో నయతు, రథం మీద తీసుకువెళదామని అనుకుంటున్నప్పటికీ కూడా మర్యాద, గౌరవం అండి. ఆమెను గౌరవించి మనం తీసుకువెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. ఆమె కన్యామణి. శాస్త్రాల ప్రకారంగా చూచినట్లయితే గృహస్థాశ్రమానికి ఉన్న ఔన్నత్యం చాలా గొప్పది, పెద్దది కూడాను. పూష అంటే సూర్యభగవానుడు అనుకోండి. ఆయన స్వయంగా ఆమెను రథం దాకా తీసుకువెడుతున్నాడు గౌరవంగా, మర్యాదగా అన్నమాట.
సూర్యుడు స్వయంగానే ఆమెను చేత్తో తీసుకుని అక్కడ దాకా వెడుతున్నాడు, ఆ రథం దాకా అనమాట. అగ్ని సమీపం అంటే ఇంటికి వెళ్ళి అతను అక్కడ అగ్ని ప్రతిష్టాపన చేసి అక్కడ హోమాలు చేసుకుని తన ఇంట్లో వివాహాన్నంతటినీ కూడా పూర్తి చేసుకుంటాడు. ఇంతవరకు కన్యాగృహంలో సుముహూర్తం కానీ ఇలాంటివన్నీ కూడాను మనం ఇంతవరకు కూడా ఏ క్రియాకలాపాలను విన్నామో అవన్నీ కూడా కన్యాగృహంలో జరిగినాయి. ఈ పైన వరగృహంలోకి వెడుతున్నాడు, కన్యను తీసుకుని వెడుతున్నాడు. అక్కడ ఆదిత్యుడు సహాయంగా ఉండి గౌరవంగా ఆమెను రథం దాకా తీసుకొచ్చాడు. అదేమిటండి ఆయన ఆదిత్యుడు తీసుకురావటం ఏమిటి అని అంటే, మనకు మామూలుగా దేవతా సంబంధం వల్లనే కదండి మన వివాహం అంతా కూడా జరుగుతోంది. మొదట్లోనే భగో అర్యమా సవితా పురంధిర్మహ్యం త్వాదుహు, అక్కడ కూడా చెప్పాడు, సూర్యభగవానుడు ఉన్నాడు, అక్కడ కూడా చెప్పాడు, వీళ్ళందరూ నిన్ను నాకు ఇచ్చారు అని చెప్పుకున్నాడు వరుడు ఆమెతో మాట్లాడుతూ కూడాను. తర్వాత మాట్లాడుతూ ఈ మంత్రంలో పూషాత్వేతో నయతు హస్తగృహ్యాశ్వినౌ త్వా ప్రవహతాగుం రథేన, అశ్వినీ దేవతలు అంగీకరిస్తున్నారు, మరి నేను ఈ పైన మా గృహానికి తీసుకువెడుతున్నాను వధువుని, దేవతల్లారా మీ అనుగ్రహంతో లభించినటువంటి నాకు ఈ సొమ్ము, వధువు అనేటటువంటి ఆస్తి కనుక నేను ఈ పైన మా గృహానికి తీసుకువెడుతున్నాను అశ్వినీ దేవతలతో మాట్లాడుతున్నాడు. అంటే వాళ్ళు అనుమతించారు, తప్పకుండా తీసుకువెళ్ళు అని వాళ్ళు కూడా అంగీకరించారన్నమాట. ఆ తర్వాత అతను రథం ద్వారా ఆమెను అక్కడికి తీసుకువెడతాడు తన గృహానికి అనే విషయాలు దీంట్లో మనకు కనపడుతున్నాయి. అయితే ఇక్కడ ఈ రథశబ్దం ఒకటి ఉండటం చేత ఇతను రథంతోనే ఆమెను స్వగృహానికి తీసుకువెడుతున్నాడు అనే విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది. ఇక్కడ ప్రవహతాం రథేన అనే ఒక మాట ఉంది. ఈ ప్రవహతాం అనటం చేత ఏమిటి దీనికి అర్థం అని మనం ఆలోచించినట్లయితే అశ్వినీ దేవతల యొక్క అనుమతి అంతవరకే, ఆ అర్థ శబ్దానికి ఆ ధాతువుకి అర్థం అంతవరకే చెప్పాల్సి ఉంటుంది అని వ్యాఖ్యాతలు ఆ రకంగా నిర్ణయించారు. ఆదిత్యుడు మాత్రం రథం దాకా ఆయన అనుసరిస్తాడు. ఆ తర్వాత అశ్వినీ దేవతలు అనుమతించారు. ఆ తర్వాత వరుడు స్వయంగా తన గృహాన్ని గురించి వెళ్ళటానికి ప్రయత్నాల్లో అతను ఉన్నాడనమాట. ఇక్కడ ఏమంటున్నాడంటే పూషాత్వేతో నయతు హస్తగృహ్యాశ్వినౌ త్వా ప్రవహతాగం రథేన గృహాన్ గచ్చ గృహపత్ని, నువ్వు మా గృహానికి రా పద, నువ్వు గృహపత్ని, గృహానికి నువ్వే అధికారి అవుతావు అనమాట. యథాసో వశినీత్వం విదధమావదాసి అని అన్నాడండి. అంటే ఆమెకు ఒక రకమైనటువంటి గృహపత్ని అంటే గృహస్వామిని, గృహానికి అంతకి కూడాను ఆమె అధికారం కలదవుతుంది అని దానికి అర్థం అనమాట. అంటే ఇంచుమించుగా గృహిణి గృహముచ్యతే అన్నారండి. మామూలుగా ఎందుకు అందరూ చెప్పే కబుర్లు ఇవి. గృహం అంటే ఆమె ఎప్పుడూ ఎక్కువగా గృహంలో ఉండేది ఆమె. వరుడు యజమానుడు అతను వేరే ఇంకా అనేక రకములైనటువంటి పనుల్లో తిరుగుతూ ఉంటూ ఉంటాడు. ఆమె మాత్రం ఎప్పుడూ గృహంలో ఉంటుంది. అంచేత గృహం అంటే గృహిణి, గృహిణి అంటే గృహం అని అర్థం చెప్పాలి. కాబట్టి నువ్వు గృహంలో అధికారం కలదానివి అవుతావు అని ఒక మాట అన్నాడు ఇక్కడ. ఆ మంత్రంలో ఉంది, పూషాత్వేతో నయతు హస్తగృహ్యాశ్వినౌ త్వా ప్రవహతాగం రథేన గృహాన్ గచ్చ గృహపత్ని యథాసో వశినీత్వం అన్నాడండి. అంటే స్వామిని నువ్వు అవుతావు, ఈ గృహానికి అధికారం కలదానివి అవుతావు అని అన్నాడు. అంటే అర్థం ఏమిటి అంటే, ఇప్పుడు సర్వ విధాలా ఆమె ఈ ఇంటికి స్వాతంత్ర్యం కలిగి అంతా కూడా ఆమె మీదుగానే నడుస్తుందా, లేకపోతే ఇప్పుడు ఇతను వరుడిచ్చేటటువంటి స్వాతంత్ర్యం ఏ రూపంగా ఉంటుంది, ఎంతవరకు ఉంటుంది, ఏమిటి అని మనం ఆలోచించినట్లయితే, లోకంలో భార్య కానీ పుత్రుడు కానీ ఇలాంటి వాళ్ళు గృహంలో తండ్రి యొక్క ఆస్తిలో వాళ్ళు కూడా భాగం కలవాళ్లే. కానీ స్వతంత్రంగా వీళ్ళకి ఆస్తి ఉంది అని మనం చెప్పడానికి లేదు. తండ్రికి సంబంధించినటువంటి ఆస్తి ఆమె భార్యకి వర్తిస్తుంది, కొడుకుకి వర్తిస్తుంది. కానీ ఇది స్వేచ్ఛానుసారంగా వాళ్ళకి తండ్రి యొక్క అనుమతి లేకుండా వీళ్ళు స్వేచ్ఛగా ఆ ధనాన్ని వాడటానికి మాత్రం అవకాశం లేదు. ఉంది అవకాశం, కానీ ఆయన యొక్క అనుమతితో వీళ్ళు వ్యవహరించాల్సి ఉంటుంది. కానీ అతిక్రమించి స్వేచ్ఛానుసారంగా నేనే అధికారం కలదాన్ని, అసలు నీవు దీంట్లో ఏమీ లేదు, నాకు మంత్రంలో అలా చెప్పారు, సమ్రాజ్ఞి శ్వశురే భవ సమ్రాజ్ఞి శ్వశ్రువాం భవ ననాందరి సమ్రాజ్ఞి భవ సమ్రాజ్ఞి అధిదేవృషు అని అంటూ నాకు సామ్రాజ్యాన్ని పట్టాభిషేకం చేశారు నాకు ఇక్కడ, కాబట్టి నేనే అధికారిని అని ఒకానొక ప్రసంగంలో అంటే అనొచ్చు. అంటే ఆ అధికారం ఎంతవరకు అంటే భర్త యొక్క అనుమతితో నడిచే అధికారమే కానీ భర్తని అతిక్రమించి వ్యవహరించే అధికారం మాత్రం ఆమెకు లేదు అనే విషయాన్ని మనం అంగీకరించాలి. అదే ఇక్కడ స్వామిని అంటే దానికి అర్థం అనే విషయాన్ని ధర్మశాస్త్రకర్తలు అంగీకరించినటువంటి విషయం అన్నమాట.
అదే దాయాదత్వం కూడా స్త్రీకి లేదు అని తస్మాత్ స్త్రియో నిరింద్రియ అదాయాదీరపి పాపాత్ పుగుంస ఉపస్థితరం వదంతి అనంటూ శృతులు కూడా చెబుతుంటూ ఉంటాయి. దాని ప్రకారంగా సిద్ధాంతాలు ధర్మశాస్త్రాలు అవన్నీ అలా ఉంచండి. సరే, ఇప్పుడు ఇంతకీ ఈమె నువ్వు వశినీత్వం విదథమావదాసి అని అన్నాడండి. వరుడు అంటున్నాడు, ఓ వధువు, నువ్వు విదథమావదాసి అంటే యజ్ఞాన్ని గురించినటువంటి విషయాలు కూడా నువ్వు తర్వాత తర్వాత వాళ్ళకి నువ్వు చెప్పగలుగుతావు, చెప్పాలి కూడాను. అదేమిటండి, ఆమెకేం తెలుస్తుంది అంటే ఈ వివాహంలో కొన్ని కొన్ని ఘట్టాలు జరుగుతాయి కదండి. ఆమెకు నడుముకు యోక్త్రం కడతారు. ఆశాస నాసో మనసం ప్రజాగుం సౌభాగ్యంతను అగ్నేరను వ్రత భూత్వా సన్నహ్యే సుకృతాయకం అని ఆ రకమైనటువంటి సందర్భం. అలాగే ఇంకా యోక్త్రబంధం అతనికి ఆమెకు దాంతోపాటు బ్రహ్మగ్రంథి యుక్తం క్రియాత ఆశీః కామే యుజ్యాత ఇది ఆశిష సమృద్ధి గ్రంథిం గృధ్నాతి ఆశిష ఏవాస్యాం పరిగృహ్ణాతి అనే మంత్రాలతో బ్రహ్మగ్రంథి, మంగళసూత్రధారణ, అగ్ని ప్రదక్షిణాలు ఇలాంటివన్నీ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ముందు ముందు వాళ్ళకి పెళ్లి కానిటువంటి వధువులు ఉంటారుగా, వాళ్లకు కూడాను నువ్వు బోధించాల్సినటువంటి అవసరం ఉంటుంది, చెప్పచ్చు కదా. తర్వాత ముందు ముందు భర్తతో పాటు యజ్ఞయాగాది కర్మానుష్ఠానాలు కూడా చేసే అవకాశం ఉంది ఆమెకు. ఆ కర్మల్లో ఏ ఏ రకంగా ఆమెకు అవకాశం ఉంటుందో, ఏ సందర్భాల్లో ఆమెతో పత్ని సంయాజులను ఉంటాయి, ఆమె ఉంటే కానీ ఆ పత్ని సంయాజులు చేయటానికి లేదు, ఇలాంటివి అన్నమాట. అలాంటివన్నీ కూడాను నువ్వు ముందు ముందు వాళ్ళకి తర్వాత వాళ్ళకు కూడా నువ్వు బోధించవచ్చు అనే విషయాన్ని కూడా వారు ఆ రకంగా ఈ మంత్రంలో చెబుతున్నాడు. చెప్పి క్రమంగా అతను తన గృహానికి తీసుకువెళ్ళాడండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రధాన హోమాలు అనేవి చేస్తారు. అవి ఆ హోమాలు చేసిన తర్వాత కానీ అతనికి పూర్తిగా ఈమె ఆ కుటుంబానికి చెంది ఆ వంశానికి చెందింది కాదు, లేకపోతే ఈ వంశానికే చెంది ఉంటుంది కానీ ఆమెకు గోత్రం మార్పు అనేటటువంటిది రాదనమాట. అందుకోసమని ఆ ప్రధాన హోమాలు చేస్తారు. దాంట్లో కొన్ని మంత్రాలు ఉన్నాయి. ఆ హోమాలు వాటి విశేషాల గురించి మనం విచారించవలసినటువంటి అవసరం ఎంతో ఉంది. సోమః ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తరః తృతీయో అగ్నిష్టే పతిస్తురీయస్తే మనుష్యజాః సోమో దదద్గంధర్వాయ గంధర్వో దదగ్నయే రయించ పుత్రాగుశ్చాదాదగ్ధర్మహ్యమథో ఇమాం అని మంత్రాలు కనపడుతున్నాయండి. ఈ మంత్రాలు విచారణ చేసి చూసినట్టయితే ఆమె బాల్యావస్థలో పుట్టిన దగ్గర నుంచి సోముడు అధిష్టాన దేవతగా ఉండి ఆవిడ్ని సోమ ప్రథమం మొదటివాడుగా, రక్షించే వాళ్ళలో మొదటివాడుగా అని దానికి అర్థం అనమాట. వివిధేంటే పొందాడు, రక్షణ చేయటం కోసమని అతను తీసుకున్నాడు. కొంతకాలం అయిన తర్వాత అప్పుడు సోముడంటే చంద్రుడు, ఆమె శరీరం చాలా చల్లగా ఉంటుంది ఆ సమయంలో అన్నమాట దానికి అర్థం. చంద్రుడు అధిష్టాతగా ఉండి రక్షిస్తున్నాడు అని దానికి అర్థం అనమాట. కొంత వయస్సు వచ్చిన తర్వాత లావణ్యం వస్తుంది, అది గంధర్వ అంశం అంటారు దాని పేరు. అందువల్లనే గంధర్వో వివిధ ఉత్తర, గంధర్వుడు అధిష్టాతగా ఉండి ఆమెను పరిపాలించి రక్షించాడు, కాపాడుతూ వచ్చాడు. తృతీయో అగ్నిష్టే పతి, తర్వాత తర్వాత అగ్నిదేవుడు ఒకానొక పరిస్థితుల్లో ఆయన కాపాడుతూ వచ్చాడు. తురీయస్తే మనుష్యజాః, తర్వాత నాలుగో రక్షకుడుగా మానవుల్లో జన్మించినటువంటి నాకు అవకాశం ఇచ్చారు అని చెప్పుకున్నాడు వరుడు ఈ మాటల్లో అన్నమాట. అదే పై మంత్రంలో మాట్లాడుతూ కూడాను సోమో దదద్గంధర్వాయ, సోముడన్నాడు, ఏమయ్యా ఇంతకాలం నేను రక్షించాను, ఈ పైన నువ్వు రక్షించవయ్యా అని గంధర్వుడితో చెప్పాటండి. సరే నేను చూస్తానులే అన్నట్టు ఆయన. గంధర్వో దదగ్నయే, గంధర్వుడు అన్నట్ట అగ్నిదేవుడికి ఇచ్చి, స్వామి తమరు చూడండి, నేను ఇంకా కొంతమంది చిన్న వయసులో ఉన్న వాళ్ళందరినీ రక్షించవలసినటువంటి బాధ్యతలు ఉన్నాయి నాకు అని తర్వాత శేషహోమంలో కూడా ఈ మాటలన్నీ చెబుతాడనమాట. ఉదీర్ష్వాతో విశ్వావసో నమసేడా మహేత్వా అనే మంత్రాల్లో చెబుతాడు. అది అలా ఉంచండి. తర్వాత ఆ తర్వాత సోమోదద్గంధర్వాయ గంధర్వోదగ్నయే రయించ పుత్రాగుశ్చాదాదగ్నిర్మహ్యమథో ఇమాం, అదిగో ఈ వాక్యం ఉంది. ఇదే అందరికీ అవకాశాన్ని పేచీ కనపడేటటువంటి వాక్యం అన్నమాట. ఆ అగ్ని మనుష్య జాతిలో జన్మించినటువంటి నాకు ఈమెతో పాటు సంతానములను ధనాన్ని కూడా నాకు ఇచ్చాడు అని ఈ వాక్యంలో కనపడుతోందండి. అదాతను ఒక మాట అన్నాడు. ఈ దాధాతువు కంటే ఇది లుంగ్ ప్రయోగం అంటారు వ్యాకరణ మర్యాదలో. అంటే ఈ లుంగు భూతకాలంలో ప్రయోగిస్తారు. అంటే ఎప్పుడో జరిగిపోయినటువంటి విషయం మీద మాట్లాడేటటువంటి ప్రయోగం అంటారు దాని వాళ్ళు. అంటే నిన్న ఇవాళ 2 రోజుల క్రితం 3 రోజుల క్రితం కాదు, సంవత్సరాల క్రితం కూడా దాన్ని మనం చెప్పుకున్నా చెప్పుకోవచ్చు, నష్టమేం లేదు. కానీ భూతార్థాన్ని చెప్పేటటువంటివి కొన్ని ఉన్నాయి. లిట్ అని ఒకటి ఉంది, లంగ్ అనేది ఒకటి ఉంది. అవన్నీ దగ్గర దగ్గరగా ఉండే భూతకాలాలను చెబుతాయి. కొన్నేమో మరీ సంవత్సరాలు జన్మలు దాటిపోయినవి కూడా చెబుతూ ఉంటూ ఉంటాయి.
కానీ ఇప్పుడు వీళ్ళు వేసినటువంటి అదాత్ అని దాధాతువు కంటే లుంగ్ ప్రయోగం చేశాడు. ఇది ఉందే, ఇది చాలా రోజుల క్రితమే అనే భూతకాలంలో ఇదివరకు చాలా రోజులు, నెల రోజులు, సంవత్సరాల క్రితం అనే అర్థాన్ని చెప్పేటటువంటి దాంట్లో అగ్నిదేవుడు నాకు నిన్ను చాలా రోజుల క్రితమే అనగా నెల, 2 నెలలు, సంవత్సరం క్రితమే నిన్ను, నీతో పాటు పిల్లల్ని, డబ్బుని నాకు ఇచ్చాడు అని చెబుతున్నాడు దీంట్లో. ఏమయ్యా, అర్థం ఉందా ఏమన్నా నువ్వు చెప్పే మాటలకు? అసలు పెళ్ళి ఇప్పుడు జరుగుతోంది, ఇంతకుముందు ఆమె ఎవరో వీడికి తెలియదు, ఈ వీడెవరో ఆమెకు తెలియదు. అటువంటి పరిస్థితుల్లో అగ్నిదేవుడు ఈమెను ఎప్పుడో ఇచ్చేశాడు అని మంత్రాల్లో కనపడుతోందండి. ఈ మాటకి అర్థం ఏమైనా సరైనటువంటిది వాళ్ళు తెలుసుకోవాలి. తెలుసుకోకపోయినట్టయితే కుదరవు. పైగా ఈ మంత్రాలలో పతి శబ్దాన్ని ఒకటి వాడాడు. రయించ పుత్రాగుశ్చాదాదగ్నిర్మహ్యమథో ఇమాం అని తృతీయో అగ్నిష్టే పతిస్తురీయస్తే మనుష్యజా. పతి శబ్దం ఒకటి ఉంది ఇక్కడ. ఈ పతి శబ్దానికి అర్థం ఏమనుకుంటున్నారంటే వీళ్ళు పతి అంటే భర్త అని అర్థం చెప్పుకుంటున్నారు వీళ్ళు. భర్త అంటే అర్థం అది కూడా అనేక రకాలుగా మనం చెప్పడానికి అవకాశాలు ఉన్నాయి. రాజుగారు మనందరికీ ప్రభువు, ఆయన రక్షకుడు, మనం భరించేవాడు, మనందరికీ కూడా పోషించేవాడు అనే అర్థాల్లో కూడా భర్త శబ్దం కూడా వాడతారు. లేకపోతే పతి అని కూడా వాడతారు. ప్రజాపతి అని ఉన్నాయి అనుకోండి, ప్రజలందరికీ ప్రభువు అయినటువంటి వాడిని ప్రజాపతి అంటారు. ఆ పతి శబ్దం వలన ప్రజలందరికీ ఆయన భర్తని మొగుడుని అర్థం చెబుతారా ఎవరన్నా ఎక్కడన్నా? తర్వాత ధనపతి అని, కుబేరుడికి ధనపతి అని పేరుందండి. అంటే ధనానికి పతి అంటే అర్థం అంటే రక్షకుడు, ధనాన్ని కాపాడుకుంటూ ఉంటాడు అని దానికి అర్థం. అంతేగాని పతి అంటే ధనానికి మొగుడు అని అర్థమా? ఎవడన్నా చెబుతాడా ప్రపంచంలో? అలాంటివి ప్రపంచంలో లేవు. పతి శబ్దానికి అర్థం ఎన్ని అర్థాలు ఉన్నాయో ఏమిటో కొంచెం శాస్త్రము, వ్యాకరణము, మర్యాదలు తెలుసుకుంటే మనకు అర్థాలు తెలుస్తాయి. పైగా ఇంకొకటి, ఇప్పుడు ఇట్లా ఉంటుండగా ఈయన పుత్రునితో సహా నాకు ఈమెను ఇచ్చాడు, ఇస్తున్నాడని కొని ఇస్తాడని కూడా అంటల్లా. ఎందుకంటే ఇస్తున్నాడని అంటాం కూడా తప్పే. ఎందుకంటే ఇప్పుడు ఆమె ఒక్కతే కదా ఇప్పుడు అక్కడ కూర్చుంది, ఆమెతో పాటు పిల్లలు కూడా కూర్చున్నారా అంటే పిల్లలతో సహా పెళ్లి చేసుకుంటుందా? ఓహో, అలాంటి పెళ్ళిళ్ళు కూడా ఉన్నాయండి ఎక్కడ. అలా ఉంటే ఎవరైనా పెళ్లి చేసుకుంటాడా ఏ ఊరుడన్నా అసలు? అంటే ఇంతకుముందు కూడా ఆమెకు ఎవరో ఒక భర్త ఉండి ఉంటాడని, అతని ద్వారా ఆమెకు సంతానం కలిగిందని అర్థం చేసుకునే అవకాశాలు స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి కదా. అలాంటి పెళ్ళిళ్ళు ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్నాయేమో నాకైతే తెలియదు.
ఎవరైనా అంగీకరిస్తారా? అంగీకరించరు కదా. కాబట్టి ఇప్పుడు అదాతనేమో ఈయనేమో లుంగ్ ప్రయోగం వేశాడు. మరి ఇది అంతా ఎలా కుదురుతుందో ఇవన్నీ అర్థం చేసుకోకుండా ఊరికే పతి శబ్దం వాడాడు, ఆమెకు చాలామంది భర్తలు ఉన్నారు, మీ వేదమంత్రాల్లో ఇలాంటి దరిద్రమైనటువంటి మాటలు ఉన్నాయి, ఇవి చాలా అసహ్యంగా ఉన్నాయి అని కొంతమంది మన ఆక్షేపిస్తున్నట్టుగా ప్రపంచంలో అక్కడక్కడ వింటున్నాం మనం. పైగా ఆయన ఏమంటున్నాడంటే, పైగా ఈమె మానవ కన్యక, ఈమెకు మానవుడైన వాడే భర్తగా ఉండాలి కానీ లేకపోతే దేవతలు భర్తలుగా ఎలా ఉంటారండి? ఇంతకుముందు వాళ్ళు మొట్టమొదట్లో సోముడు రక్షకుడుగా 5 సంవత్సరాలు సుమారుగా ఉన్నాడు అనుకో, తర్వాత పరిపాలకుడుగా గంధర్వుడు ఉన్నాడు అనుకో, ఆ తర్వాత అగ్ని పరిపాలకుడుగా ఉన్నాడు అనుకో, వీళ్ళందరూ దేవతలు. అందుకనే తురీయస్తే మనుష్యజాహ అని ఒక విశేషణం వేసింది శృతి. అది కూడా మనం గ్రహించాలి. మేమందరం దేవతలం, మేము రక్షించి రక్షించి ఇప్పుడు నీకు ఇస్తున్నాము. ఈమె మానవ కన్యక, నువ్వు కూడా మానవుడివి, మానవులకే వివాహం అనేది సమంజసంగా ఉంటుంది, మానవ స్త్రీని దేవతలు వివాహం చేసుకోవటం కాదయ్యా అని చెప్పి మానవుడైనటువంటి నాకే ఈమెను ఇచ్చి వివాహం చేస్తున్నాడు అని మనుష్య శబ్ద ప్రయోగం కూడా దీంట్లో మనకు కనపడుతోంది. అది కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ మంత్రానికి అర్థం మనకు తోచినట్టుగా మనం చెప్పేటట్టయితే, ఇప్పుడు రయించు పుత్రాగుశ్చాదాదగ్నిర్మహ్యమతో ఇమాం అనే మంత్రాన్ని కూడా ఇదివరకే ఈమెకు పిల్లలు ఉన్నారని, అటువంటి పిల్లల్ని అలాగే ఈమె దగ్గర చాలా డబ్బు ఇదివరకే ఉందని, అటువంటి ఆమెను నాకు అగ్నిదేవుడు ఇచ్చాడు అని మనం అర్థం చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ ఏదైనా ఈ రోజుల్లో వివాహాలు చేసుకునే వాళ్ళు ప్రౌఢ వివాహాలు జరుగుతున్నాయి కనుక వాళ్ళు ఉద్యోగాలు చేసి ఒకవేళ డబ్బులు సంపాదిస్తే సంపాదించవచ్చు. అటువంటి వాళ్ళు డబ్బుతో సహా వీళ్ళ దగ్గరికి రావచ్చు. కానీ పిల్లలతో సహా రావడం అనే మాట ఎట్లా కుదురుతుంది? అది సాధ్యమవుతుందా? అది హాస్యాస్పదంగా కనపడుతోంది కదా. ఇలాంటి పరిస్థితుల్లో దీనికి అర్థం ఏం చెప్పాలి అంటే, శాస్త్రాంతర సంబంధాన్ని పురస్కరించుకొని మంత్రాలకు అర్థం సక్రమంగా చెప్పవలసి ఉంటుంది. కానీ నాకు తోచినట్టుగా నేను అర్థం చెబుతాను అంటాం చాలా అవివేకము అనే విషయాన్ని మనం గ్రహించాలి. ఏమిటండి శాస్త్రాంతర సంబంధం అని అన్నట్టయితే, వ్యాకరణ శాస్త్రంలో ఆశంసాయాం భూతవచ్చ అని ఒక సూత్రం ఉంది. ఆ సూత్రం ఏం చెబుతోంది అంటే, ఆశంసాయాం, ఆశంస అంటే అర్థం ఏంటి తెలిసిన వాంఛ. ఇదివరకు మనకు లభించనటువంటి పదార్థం పట్ల నాకు కోరిక.
ఇదివరకు దాకా నేను అనుకుంటున్నాను చాలా కాలంగా నాకు లభించలేదండి, దొరికితే బాగుండనుంది అని చాలా ₹1 కోటి దాకా నాకు ఆలోచనలో ఉంది మనస్సులో, నాకేం లభించలేదు. అనుకోకుండా నాకు లభించింది అన్నాడు అనుకోండి, అదిగో అదిగో వాంఛ. అలాంటి వాంఛలు అది సిద్ధిస్తాయో సిద్ధించవో తర్వాత సంగతి. ఆలోచించడానికి దాందే ఉంది, ఊరికే అనుకోవడంలో తప్పే ఉంది అంటూను. అలాంటివి ఎప్పుడు కూడా భవిష్యదర్థంలో ఉంటాయి కానీ, భవిష్యత్కాలికంగా ఉంటాయి కానీ భూతంలో ఇటువంటి కోరిక ఉందని ఎవరన్నా చెబుతారా? రేపొద్దున ఎప్పుడైనా సరే ఒక ఏడాది లోపల కానీ 2 ఏళ్ల లోపల కానీ నాకు ఈ ధనమంతా నాకు లభిస్తే బాగుండు అని భవిష్యత్ కాలానికి సంబంధించినటువంటి వాంఛ ఉంటుందని చెప్పాలి. అదే కదా. అలాంటి పరిస్థితులలో మరి ఇప్పుడు కూడాను భవిష్యత్ కాలంలో ఈమెకు సంతానం కలుగుతుందని కలగాలని, అలాగే ధనం రావాలి అని అతను కోరుకుంటున్నట్టుగా మనం దీంట్లో మనం అర్థం చెప్పాలి మనం. అంతేగాని అది ఇప్పుడే ఆమె పిల్లలతో పాటు ఈమె నాకు అగ్నిదేవుడిచ్చాడు అనే అర్థాలు చెప్పడం అనేది ఉన్నది ఉన్నట్టుగా అర్థం చెబితే ఇలాంటి చిక్కులు వస్తాయి, తెలియలే. అందుకోసమని దానికి మనం శాస్త్ర మర్యాదని ఆశ్రయించి జాగ్రత్తగా సమాధానం చెప్పవలసినటువంటి అవసరం ఉంది. అంతేగాని తోచినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటానికి అవకాశాలు లేవు. అదే వాళ్ళు కూడా అక్కడ ఒక ఆశంసాయాం భూతవచ్చ అనే వ్యాకరణ సూత్రం దగ్గర మాట్లాడుతూ వాళ్ళు ఏమన్నారంటే అవర్షీచేద్ వప్స్యామహ అని ఒక మాట రాశారు వాళ్ళు. అంటే ఆయన పర్జన్యుడు వర్షం కురిపించాడు, మేము బీజాలు విత్తనాలు వేస్తాము ముందు అని అంటున్నాడు. అదేమిటండి అవర్షీచేత్ అనేటటువంటి పదప్రయోగం ధాతువుని ప్రయోగిస్తున్నాడు. ఇది కూడా భూతకాలానికి సంబంధించినటువంటి ప్రయోగమే. అంటే ఎప్పుడో వర్షం కురిపించాడు, మేము విత్తనాలు వేస్తాము అని అంటున్నాడు. ఎప్పుడో వర్షం కురిపిస్తే ఇంకా రేపొద్దున విత్తనాలు వేస్తానంటాడు ఏమిటండి? అంటే వాడికి నెల రోజుల క్రితం వర్షం కురిపించాడు అనుకోండి పర్జన్యుడు, అది ఈ పాటికి ఎండిపోయి ఉంటుంది. అది వీడు ఈ రోజున దాంట్లో విత్తనాలు ఎలా వేస్తాడు అసలు వాడు? అది రెడీగా సిద్ధంగా వర్షం కురిపించినప్పుడు తడితడిగా ఆ భూప్రదేశం అంతా ఉంటే అప్పుడు వాడు ఏదైనా విత్తనాలు అక్కడ దాంట్లో నాటితే అవి ఫలించే అవకాశం ఉంటుందనే విషయం వ్యవసాయదారుడికి తెలియదా?
అటువంటి పరిస్థితుల్లో అవర్షీచేద్వప్స్యామః అనే పదప్రయోగం ఎలా కుదురుతుందండి? అంటే అటువంటి ప్రయోగాల దగ్గర ఏం చెప్తారంటే వాళ్ళు, అంటే అవర్షీచేత్ అనేటువంటి భూతకాలికమైనటువంటి ప్రయోగం, భూతవా అంటే ఈ గతించినటువంటి కాలాన్ని బోధించేది అయినప్పటికీ కూడా దానికి భవిష్యదర్థం చెప్పమన్నాడు. అంటే ఏది వర్షిష్యతి పర్జన్యః తర్హి వయం బీజాని వప్స్యామః అని అర్థం చెప్పాలన్నమాట. దానికి అర్థం ఆయన పర్జన్యుడు కనుక వర్షం కురిపించినట్టయితే మేము తప్పకుండా నాట్లు వేసుకుంటాం, గింజలు నాటుతాం, పంటలు పండుతాయి అని భవిష్యత్ కాలంలో మార్చుకోవాలి. అలాంటి పదప్రయోగాలు ఉన్నప్పుడు ఇలాంటి అర్థాలన్నీ వ్యాకరణ శాస్త్రజ్ఞులు చెబుతారు. ఇక్కడ కూడా అలాంటి శాస్త్రాలని ఆశ్రయించుకుని అక్కడి నుంచి అదాత్ అదాత మధు అనేది లుంగ్ ప్రయోగం కాదా, అది తెలియదా? ఒకవేళ మీకు తెలియకపోతే ఏ వైయాకరణన్నా కనుక్కోండి, ఏ పండితులన్నా సంస్కృత భాషాజ్ఞుని తెలుసుకోండి. అంతేగాని మన ఆ పదానికి అర్థం తెలుసుకోకుండా అక్కడ ఉండే విప్రతిపత్తిని మీరు సమన్వయం చేయకుండా ఊరికే పతి శబ్దం ఉంది, అక్కడి నుంచి ఈమెకు చాలామంది భర్తలున్నారు అనుంటూ ఇలా అగౌరవంగా మరి వేదమంత్రాలని అవమానపరిచే విధానంలో మాట్లాడటం అనేటటువంటిది అది అంత యుక్తం కాదు అనే విషయాన్ని మనం స్పష్టంగా తెలుసుకోవాలి. ఇలాగా వేదమంత్రాల యొక్క అర్థాన్ని ఇతర శాస్త్రముల యొక్క సంబంధం వలన సరైనటువంటి నిర్ణయాన్ని తీసుకుని సరిగా అర్థం చెప్పడం చాలా అవసరమై ఉంటుంది. లేకపోతే విపరీతార్థాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అనర్థాన్ని మనం పొందుతామనే విషయాన్ని కూడా గుర్తించాలి. ఈ రకంగా ఇంకా విచారణ కొంత చేయవలసి ఉంది, మనం చేద్దాం.